నా పేరు తాళ్లపల్లి శ్రీనివాసు, గ్రామం కొత్తపల్లి, మండల్ వర్ధన్నపేట, డిస్టిక్ వరంగల్. గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను సొనాలి బ్రీడును కడక్నాథ్ బ్రీడు మనం పెంచడం జరిగింది. ప్లస్ బ్రీడర్స్ పెంచి కూడా మన ఎగ్ ఎగ్గును కూడా మన పిల్లల్ని కన్వర్ట్ చేసి ఆ పిల్లలు కూడా సప్లై చేయడం జరిగింది. మనం కూడా దా గత వాళ్ళతో పాటు మనం కూడా పెంచడం జరిగింది మన సొనాలి సొనాలి బ్రీడు. కాకపోతే అది వన్ డే చికెన్ నుంచి మనం ఏంటంటే దీన్ని వాళ్ళ షెడ్యూల్ ప్రకారంగా లసోటా, గంబోరా అది వ్యాక్సినేషను అదొకటి పర్ఫెక్ట్ ఇచ్చి ఒక నూట పది నూట ఇరవై రోజులల్లో మనకు కేజీ కేజీన్నర సైజులో వచ్చేది. మార్కెటింగ్ కూడా బాగానే ఉన్నది. ఓ వరంగల్ మార్కెట్లో కూడా మంచిగానే ఉన్నది. ఇప్పుడిప్పుడు కొంత ఈ యూట్యూబ్లో చూసి పిల్లలు వాళ్ళు వీళ్ళు తెలియని పిల్లలు వేసి దాన్ని అటు చంపడం, ఇటు మోటాలిటీ పోవడం, అది పోవడం, ఇది పోవడం, ఏ ఈ కోళ్ళలో నాటుకోళ్ళలో ఏమున్నదిలే అది ఇది అని ఆ కాడికి తీసుకొచ్చి ఇప్పుడు నాటుకోళ్ళు అంటే అల్లే మిగులుతుందిలే అనేది అంటాను తప్ప మనకు నాటుకోళ్ళల్లో కూడా పర్వాలేదండి. ఇప్పుడు సొనాలి బ్రీడ్ కానీ కడక్నాథ్ కానీ మార్కెట్ కూడా కడక్నాథ్ మూడు వందల యాభై వచ్చేసి కడక్నాథ్ పోతుంది మన దగ్గర. రెండు వందల నూట ఎనభై నుంచి రెండు వందల ఎనభై నుంచి మూడు వందల మధ్యన ఈ సొనాలి బ్రీడ్ కూడా కేజీ పర్ కేజీ పోయేది. కాకపోతే ఇప్పుడు ఈ లోకల్లో ఈ పిల్లలు ఇచ్చిన కా కాలేజీ పొలాలు వాళ్ళు వీళ్ళు అక్కడ ఇక్కడ వేసి అక్కడ ఒక వర్కర్ని పెట్టి చేసి ఆ వర్కర్ వాడు దాన పోయాక అది పోయాక ఇది పోయాక ఒకదాన్ని ఒకటి పొడుచుకొని అవి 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 చేసుకొని అవి అవే పొడుచుకొని మోటాలిటీ వచ్చి అట్లా లాస్ట్లో వచ్చిన సందర్భాలు కూడా చాలా వరకు చూసిన నేను. నేను కూడా వేరే ఫామ్లలో విజిట్ చేసి కూడా అదే టైప్ చూసినాం. కాకపోతే ఏంటంటే మనం పెట్టినప్పుడు మనం కూడా మనం సొంతంగా కూడా కష్టపడే అది కావాలి. మనం సొంతంగా అసలు మనం ఒక పని వానికి చెప్తున్నామంటే మనకు కూడా పని వచ్చి ఉండాలి. ఇది చేస్తే బాగుంటుందిరా బాబు అని మన వర్కర్కి చెప్పుకొని చేసుకుంటట్టుంటే బాగానే ఉంటుంది అది. నేను కూడా మూడు నాలుగు బ్యాచ్లు తీసిన పర్వాలేదు. అది ఒక ఒక్కొక్క కోడి ఖర్చు వచ్చేసి నూట డెబ్బై రూపాయల ఖర్చు వస్తుందండి ఒక కేజీ కేజీన్నరగా దాని కటింగ్ స్టేజ్కి వచ్చేవరకు నూట డెబ్బై ఖర్చు వస్తే మనకు అది వచ్చేసి అమ్మితే రెండు వందల ఎనభై నుంచి మూడు వందల మధ్యన కేజీ అమ్మితే నాలుగు వందలు నాలుగు వందల యాభై ఒక కోడి మీద నాలుగు వందల యాభై వస్తుంది. అలా ఒక నూట డెబ్బై రూపాయలు పోతే కూడా కోడికి ఒక రెండు వందల రూపాయలు వచ్చినా కూడా వెయ్యి కోళ్ళు అంటే పది రెండు ఇరవై రెండు లక్షల రూపాయలు ఇన్కమ్ వస్తుంది. కాకపోతే అది చేసేటోళ్ళు కరెక్ట్ లేక అది లేక అట్లా చేస్తాను తప్ప పర్ఫెక్ట్ కనుక చేసుకుంటే కనుక నాటుకోళ్ళది కూడా బాగానే ఉన్నదండి. నాటుకోళ్ళది కానీ ఈ కడక్నాథ్ కానీ ఈ బాగానే ఉన్నది. మీట్ కూడా మార్కెట్లో కూడా బాగానే ఉన్నది. అది ఇప్పుడు వరంగల్లో నాటుకోళ్ళని అమ్మేది మొత్తం ఈ సొనాలి బ్రీడ్. ఇప్పుడు అసలు కంట్రీ కోడి అనేది లేనే లేదు, ఊరి కోడి అనేది లేనే లేదు. ఊరి కోడి మొత్తం మీద కేజీ దాటి ఉండనే ఉండదు. ఇది కేజీన్నర దాకా అవుతుంది, బాగుంటుంది. టేస్ట్ కూడా యాస్టీజ్గా అది ఇది దాంట్లో బోన్ ఎక్కువ ఉంటుంది నాటుకోళ్ళే, ఇది దీంట్లో మీట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి టేస్ట్ పరంగా వచ్చేసి టేస్ట్ సేమ్ టేస్ట్ ఉంటుంది. ఆ కోడి కానీ ఈ కోడి కానీ టేస్ట్లో తేడా ఏమి ఉండదు. కాకపోతే ఇది మీట్ ఎక్కువ వెళ్తుంది, నాటుకోవడం బోన్ ఎక్కువ ఉంటుంది, అదే తప్ప బాగానే ఉంటుంది. ఈ కడక్నాథ్ కానీ అది కానీ మనం మనం గత రెండు సంవత్సరాలు కూడా బాగానే చేసినాం. ఇక అది పిల్లలు బయట బయట వాళ్ళు వాళ్ళు వీళ్ళు బాగా వేసి దాన్ని దాన్ని మొత్తం రేట్ డౌన్ చేసి అది చేసే వరకు ఇక వాళ్ళ తా కాంపిటీషన్ మనం ఆ రేట్లో మనకు గిట్టక మనం ఈ మధ్యన పిల్లలే అమ్ముతాం తప్ప మనం ఇక పెద్దగా పెంచి అమ్ముతలేము. అది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే పిల్లలు తెలియక ఆ అగ్వసగ్వ తెచ్చి ఎక్కడెక్కడనో అది తీసేసిన బ్యాచ్ తెచ్చి ఆ కరెక్ట్గా వెయిట్ రాని పిల్లలు పెంచి దాన్ని ఫీడ్ కరెక్ట్ ఇయ్యక అది చేయక ఇది చేయక చేసి చేస్తే ఒక్కొక్క దగ్గర ఒక ఒక అతను ఇక్కడ ఇక్కడ హన్మకొండ దగ్గర ఒక అతను పెట్టిండు, ఎనిమిది వేల పిల్లలు తెచ్చి ఏతే ఉత్త ఒడ్లు ఒడ్లు తల్లితే అదేం పెరుగుతుందండి? ఉత్త ఒడ్లు తల్లి దాన్ని దాన్ని మొత్తం ఒకదాన్ని ఒకటి పొడుచుకొని అది అవుతుంది. మనకు దాన్ని కరెక్ట్ ఫీడ్ ఇచ్చి కరెక్ట్ మనం పెంచుకునే పెంచుకోవాలి, మనం అమ్ముకునేది మనం అట్లా ఇన్కమ్ తీసుకునేటట్టుంటే బాగానే ఉంటుంది. నాటుకోళ్ళది కూడా బాగానే ఉన్నదండి. నాటుకోళ్ళది కూడా పర్వాలేదు, బాగానే ఉన్నది. మార్కెట్లో కూడా మార్కెటింగ్ కూడా బాగానే ఉన్నది. ఇప్పుడు
ఏం రోగాలు వస్తాయి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
దానికి ఈ లసోటా గంబోరానే అండి వ్యాక్సినేషన్. అదే సేమ్ మన నాటుకోళ్ళకే వేసిన వ్యాక్సినే. దానికి ఒకటి లసోటా ఉంటుంది, గంబోరా ఉంటుంది, మళ్ళీ ఒక తర్వాత ఒక బూస్టర్ డోస్ అని ఉంటుంది. ఒక రెండు వ్యాక్సిన్లు మూడు వ్యాక్సిన్లు ఎత్తే మన కటింగ్కే వస్తుందండి. మన బ్రీడర్స్ పెంచుకోవాలంటే ఇంకా వేరే వేరే ఉంటాయి, దానికి ఇంకా వేరే వేరే రోగాలు వచ్చేటివి ఉంటాయి. కానీ మనం కటింగ్ పర్పస్ అంటే లసోటా గంబోరా వేసుకుంటే మన కటింగ్ స్టేజ్ వెళ్ళిపోతుంది.
ఒక వెయ్యి పెంచాలంటే ఖర్చు ఎంత అవుతుంది, ఆదాయం ఎంత వస్తుంది?
ఒక్కొక్క కోడికి ఫర్క్ ఒక కోడికి వచ్చేసి నూట డెబ్బై రూపాయలు ఖర్చు వస్తుందండి. మన కేజీన్నర అవుతుందండి ఒక్కొక్క కోడి. అట్లా వెయ్యి కోళ్ళు అంటే ఇక లెక్కే రాదండి. ఇక నూట డెబ్బై రూపాయలు ఇంటూ ఇక వెయ్యి కోళ్ళకి వేసుకుంటే సరిపోద్దండి. మనకు వచ్చేసి కోడి మూడు వందల యాభై నాలుగు వందలు మనకు మనం మార్కెటింగ్ చేసుకుంటే మనకు మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై మధ్యన వస్తుంది. కోడికి రెండు వందల రూపాయలు మిగులుతాయండి కరెక్ట్ కనుక చేసుకుంటే.
పెట్టుబడులు పోను.
పెట్టుబడి పోను పెట్టుబడి పోను కోడికి రెండు వందలు వస్తాయి. అయితే ఇప్పుడు పిల్లలు తెలియక ఏంటంటే ఉత్తనే కోడికొచ్చి ఆ ఒడ్లు తల్లి అది చేసి ఇది చేసి చేస్తే అది వెయిట్ రాక వెయిట్ లాస్ అయ్యి అదై ఇదై అట్లా లాభాలు వస్తలే. వాళ్ళకు కరెక్ట్ కనుక కంపెనీ దానా వాడాలండి. ఇప్పుడు ఏంటంటే దాని లేయరు లేయరు స్టార్టర్ అని ఉంటుంది, లేయర్ స్టార్టర్ వాడాలండి. లేయరు కోళ్ళ పర్ఫెక్ట్ కంపెనీ దానా వాడితే ఒక మనం ఏంటంటే వన్ డే చికెన్ నుంచి ఒక వన్ మంత్ దాకా ఫ్రీ స్టార్టర్ వాడాలండి. తర్వాత మళ్ళీ వన్ మంత్ నుంచి మళ్ళీ కటింగ్ స్టేజ్ దాకా లేయర్ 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 మ్యాచ్ అని ఉంటుంది. ఆ లేయర్ మ్యాచ్ కంటిన్యూగా మన కటింగ్ దాకా లేయర్ మ్యాచ్ వాడాలి. అదేంత బస్తా వచ్చేసి ఇరవై రెండు వందలు ఇరవై మూడు వందలు పడుతుందండి డెబ్బై కిలోలది. అది వాడాలి. ఆ కంపెనీ దానా వాడితే కరెక్టే వస్తుంది, అది వెయిట్ కూడా బాగానే వస్తుంది దానా కంపెనీ దానా కనుక అంతే.
ఎంత సంపాదించే అవకాశం?
అంటే ఇక ఒక బ్యాచ్కి ఒక లక్ష లక్ష యాభై వేల నుంచి రెండు లక్షల దాకా కూడా వస్తాయండి. దానికి ఇంకా ఇంత ఇంత ఇబ్బంది కూడా ఉండదు. అది దానికి కూడా రోజు ఒకసారి పొద్దున సాయంత్రమే ఉంటుంది. దానికి కూడా పెద్దగా పని అంటూ ఉండే ఏముండదు. పొద్దున ఒకసారి దానా పోసుకొని నీళ్ళు వాటర్ ఇచ్చుకుంటే మళ్ళీ సాయంత్రం ఒకసారి దానా పోసి వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. దానికి కూడా పెద్ద పని అంటూ ఉండదు. ఒక్క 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 మనిషి ఒక్క మ్యాన్ పవర్తోని ఐదు వేల పిల్లలు పెంచవచ్చు అండి. నాటుకోళ్ళు కూడా ఐదు వేల పిల్లలు పెంచి అవలీలగా అమ్ముకోవచ్చు. దాని పెద్ద పని అంటూ ఏముండదు.